సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదో తేదీన రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాల నుంచి పన్నెండు గంటల మధ్యలో Reddipalem గ్రామంలోని శివాలయం వద్ద దాసుపత్రి శ్రీనివాస్, అతని శిష్యురాలు శాలిని ఇద్దరు కలిసి చంద్రగ్రహణం సందర్భంగా కాళీ Kalabhairava స్థాపన కొరకు, స్థల పవిత్రత కొరకు చేసిన శక్తి పూజ, ఆవాహన పూజ దాన్ని Reddipalem గ్రామస్తులు రెండు వర్గాలుగా విడిపోయి సదరు పూజను క్షుద్ర పూజ అని ఒక వర్గం వారు సోషల్ మీడియాలో ప్రచారం చేశారు. నిజానికి అది క్షుద్ర పూజ కాదు, గుడి పవిత్రత కొరకు చేసిన పూజ అయి ఉంది. కావున ప్రజలు ఎటువంటి భయభ్రాంతులకు గురి కావాల్సిన అవసరం లేదు.
ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రాత్రి చంద్రగ్రహణం తరపున Reddipalem శివార్లో శివాలయంలో మేము చంద్రగ్రహణం పూజ చేయడం జరిగింది. ఆ చంద్రగ్రహణం పూజ ఎందుకు చేశామంటే, కాళీ Kalabhairava విగ్రహం ఆ స్థలంలో పెట్టాలి, ఆ స్థలం పవిత్రత చేయాలని చెప్పి మేము ఒక శక్తి పూజ చేయడం జరిగింది. దీనిని Reddipalem ప్రజలు తప్పుగా అనుకోవద్దు, ఎటువంటి దుష్ప్రచారాలు చే అవ్వకండి. ఇక్కడ ఎటువంటి క్షుద్ర పూజలు జరగలేదు. ఇది ఊరు మంచికి, దేవాలయం వృద్ధికి, దేవాలయం పవిత్రత పెరగడానికి మేము చేసామే తప్పే ఎవరికి ఎటువంటి ప్రయోగాలు చేయడానికి, చెడు ప్రయోగాలు చేయడానికి చేయలేదు. మీరు దయచేసి దీన్ని ఎటువంటి ప్రలోభాలు పడకండి. దయచేసి నమస్కరించి చెప్తున్నాను. అంతే సార్.
చెప్పు.
అందరికి నమస్తే అండి. ఆదివారం రాత్రి గ్రహణ ప- పూజ చేశాము శివాలయ టెంపుల్లో. అది ఆ, అది కాళీ Kalabhairava విగ్రహాలు పెట్టేదానికోసం మేము పవిత్ర పూజ చేశాము. ఎవరికి ఏమి ఇబ్బంది లేకుండా, అది కష్టం ఎవరికి రాకూడదని, అందరికి ఊరికి జ మంచి జరగాలని మేము అది చేశాము. ఎవరికి అందరూ ఊరు చల్లగా ఉండాలని మేము అది చేసాము. వేరేమి తప్పు ఏం జరిగే కాదు, మేము చేయలేదు. అట్లా మీరేమన్నా అట్లా తప్పుగా అనుకొని ఉంటే మమ్మల్ని క్షమించండి. మంచి కోసమే మేము చేశాము అది.